హాయ్ అండి అందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఈరోజు నేను ఒక వ్లాగ్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నా. దాదాపు ఇది ఒక 20 రోజుల కిందది వీడియో అనమాట. అంటే మాఘమాసంలో అప్పుడుదనమాట. ఇంకా ఇవన్నీ డిలే అయిపోయాయి కదా, సో ఫస్ట్ ఇవన్నీ పోస్ట్ చేయనా వద్దా అని అనుకున్నాను. కానీ మళ్ళీ సరే ఉన్నాయి కదా పోస్ట్ చేసేద్దాము అన్నట్టుగా ప్రెజెంట్ నేనైతే ఏవి షూట్ అయితే చేయలేదులేండి. ఇంకా ఈ వీడియోస్ అయితే పెట్టేస్తున్నాను. So welcome back to our channel. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇది అయితే నేను మార్నింగ్ రొటీన్ అండి. పిల్లలకి లంచ్ బాక్స్ల కోసం అదంతా కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట ఇక్కడ. అలాగే ఇంకా అటువైపున బ్రేక్ఫాస్ట్ అది పెట్టుకుంటూ ఇటువైపున రాగి జావ కూడా కాచేసాను. అందులో కొంచెం మజ్జిగ కూడా కలిపేసాను అనమాట. ఒక్కోసారి స్వీట్ జావ చేస్తూ ఒక్కోసారి ఇలా మజ్జిగతో జావ చేసేస్తూ ఉంటాను అనమాట. ఇటువైపున రైస్ పెట్టేశాను గిన్నెలోనే. ఇవాళ ఇంకా రైస్ కుక్కర్ అది ఏం పెట్టలేదు, గిన్నెలో పెట్టేశాను. బేసిక్గా అయితే నాకు దాదాపు 20 డేస్ బ్యాక్ నుండి కూడా బాలే అనమాట హెల్త్ అనేది. నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అంతలా అయిపోతాను అన్నట్టుగా. ఇంకా చూడండి ఇటువైపునైతే మిల్లెట్స్ కూడా నానబెట్టేశాను. ఇంకా చట్నీ కోసం పల్లీలు వేయించేసాను కదా. ఇక్కడ మా వారు దోశలు వేసిస్తున్నారనమాట. ఇంత ఎలాంటి డేస్ చూసానంటే నేను అస్సలు అంటే అస్సలు బాగాలేదు. అదే మూమెంట్లో పనమ్మాయి కూడా రాలేదు. అసలు బాబోయ్ ఎంత కష్టపడ్డానో అనిపించింది. కొన్ని టైమ్స్ అండి మనకు హెల్తీగా ఉన్నప్పుడు ఎంత ఏమి ఉన్నా ఎలా ఉన్నా ఇలా హెల్త్ బాగాలేనప్పుడు ఎవరైనా ఒకరు హెల్ప్ చేస్తే బాగుండు అని అనిపిస్తుంది. అంటే మనం చేయించుకోవాలి అని కాదు, కాకపోతే ఆ సిచ్యువేషన్ అనేది మనకు హెల్త్ సపోర్ట్ చేయదు. అలాంటప్పుడు ఇలా ఎవరైనా హెల్ప్ చేస్తుంటే బాగుండు అనిపిస్తుంది. ఇంకా మా వారైతే పిల్లలకి బాక్సులు అవన్నీ పెట్టిన తర్వాత నాకు దోశలు వేసి ఇచ్చి అలాగే కాఫీ కూడా కల్పిస్తున్నారనమాట. అయితే రేపటి కోసం కొన్ని ప్రిపరేషన్స్ నేను పూజ ముందు రోజు ఎలా చేసుకున్నాను అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. నేనైతే ఆల్మోస్ట్ ఏదైనా ఫెస్టివల్స్కి కానీ లేదంటే ఏదైనా ఇలాంటి పూజలు ప్రత్యేక పండుగలు ఉన్నప్పుడు మాత్రం నా రొటీన్స్ ఇలాగే ఉంటాయి. సో మీకు ఏమైనా హెల్ప్ అయితే చూసేయండి, స్కిప్ చేయకుండా. నేను పూజ గదిని అంతా కూడా శుభ్రం చేసుకోవాలి అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ కొన్ని పటాలు కూడా తీసేద్దాం అనుకుంటున్నా. ఏమంటే ఆల్రెడీ నాకు వెంకటేశ్వర స్వామి పటం పైన పెద్దది ఉండింది. అయితే 7 శనివారాల వ్రతం కోసం పెట్టుకున్న పటాన్ని పక్కన పెడదాం అనుకుంటున్నా. ఒక్క మూర్తి అంటే భగవంతుడు 2-3 పటాలు ఉన్న ఒక్క స్వామి కంటే ఒక్క పటం ఉంటే సరిపోతుంది కదా అన్నట్టుగా ఒక వెంకటేశ్వర స్వామిని పక్కన పెట్టేశాను. అలాగే అమ్మవారిది సీతారామస్వామిది ఇంతవరకు కొన్ని మాత్రం పెట్టుకుంటున్నా. ఇటువైపున తులసమ్మకి బాగా ఎండొచ్చేస్తుంది ఈ మధ్య. ఇప్పుడు ఇంకా ఎండలు అవి బాగా పెరిగిపోయాయి కదండి. ఇంకా తులసమ్మకు నీడ కోసం అన్నట్టుగా ఎంతో కొంత నాకు చేతనైనంత వరకు అలా చేద్దామని ఇక్కడంతా కూడా సెటప్ అది చేసేస్తున్నా. తులసి కోటని కంప్లీట్గా కింద పెట్టేసి మార్చేసాను అనమాట. ఆ తర్వాత ఇక్కడ గ్రిల్స్ ఉన్నాయి కదా, అక్కడ ఫస్ట్ నేను క్లిప్స్తో అలా పెట్టేసి ఆ తర్వాత నేను సూది దారం హెల్ప్తో వాటికి అలా కుట్టేశాను అనమాట. కదలకుండా ఉంటుంది కదా, మనం ఎంత కట్టినా గాలికి అటు ఇటు చెల్లాచెదురవుతుంది. మనం ఎండాకాలంలో వచ్చే గాలుల్ని తట్టుకోలేము అసలు, అంత ఫాస్ట్గా వచ్చేస్తుంది. మొత్తం కుట్టిన తర్వాత ఇక్కడ ఈ క్లిప్స్ అవి మొత్తం తీసేసాను. అప్పుడు ఇంకా స్టేబుల్గా ఉంటుంది కదా. జస్ట్ నాకు కుట్టడానికి సపోర్ట్ కోసం మాత్రమే అలా పెట్టుకున్నా. అలాగే మళ్ళీ క్లాత్ అనేది అటు ఇటు కదలకుండా బండలు అవి ఉంటాయి కదా, వాటిని అలా సెట్ చేసేసుకొని తులసమ్మ కోటని చక్కగా నీట్గా కడిగేసి ఇంకా బొట్లు అవి పెట్టేసుకున్నాను అనమాట గంధం కుంకుమతో. ఎంత అందంగా అనిపించిందో నాకైతే. బ్యాక్గ్రౌండ్ కలర్ అది చాలా బాగుంది. ఆ రెడ్ కలర్ అవ్వడంతో ఇక్కడ తులసమ్మ ఆకుపచ్చగా భలేగా అనిపించింది నాకైతే, గుబురుగా బాగుండింది కదా. తర్వాత అయితే ఇక్కడ నీట్గా తుడిచి దీపం పెట్టే దగ్గర ఒక చిన్న ముగ్గు వేసేసి తులసమ్మ కోట ముందు కూడా ఒక ముగ్గు వేసుకుంటున్నా. ముగ్గు అనేది చాలా అందంగా ఉంటుంది మనకు ఇంటి ముందు కానీ తులసమ్మ ముందు కానీ. చిన్న ముగ్గైనా సరే ఎప్పుడు ముగ్గప్పుడు అలా ఫ్రెష్గా వేసుకుంటుంటే ఎంతో బాగుంటుంది. నేను మామూలుగా మనకు రాయి ముగ్గు ఉంటుంది కదా, అందులోనే కొంచెం బియ్యం పిండిని యాడ్ చేసి ఇలా ముగ్గు వేస్తూ ఉంటాను. ఇలా తెల్లగా భలే అందంగా ఉంటుంది. ఇలా గ్యాస్ ముగ్గు కాబట్టి జారిపోతూ ఉంటుందన్నమాట. సింపుల్గా ఇలా కలర్స్తో ఇలా లోటస్ని అయితే వేసుకున్నాను. అలాగే ఇంక ఇక్కడ దీపం కూడా పెట్టేసుకోవాలి. ఇది నేను ఇదంతా చేసే వరకు ఈవినింగ్ అయిందనమాట. చెప్పాను కదా ఇక్కడ సెటప్ అది మొత్తం మార్చేశాను అని. ఎక్కువగా రంగులైతే ఎరుపు పసుపు రంగులతో ముగ్గు వేస్తే చాలా అందంగా అనిపిస్తుంది కదా. ఇలా అయితే వేసుకొని ఇక్కడ తులసమ్మకి దీపం కూడా పెట్టేసుకున్నాను. నైవేద్యం కింద ఏ పండునో ఏదో పెట్టేసుకుంటానమాట. మళ్ళీ నెక్స్ట్ డే నైవేద్యాలు అవి ఉంటాయి కాబట్టి ఇవాళకి పూజ అయితే ఇలా చేసేసుకుంటున్నా. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు కిచెన్లోంచి ఇలా బయటకు చూడగానే తులసమ్మే కనపడుతుంది, నిండుగా భలేగా అనిపించింది అనమాట. బ్యాక్గ్రౌండ్ కానీ అది కానీ ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ పూజ అయిన తర్వాత ఒక్కసారి అలా ఒక క్లిప్పింగ్ తీసేసుకొని మళ్ళీ నాకు బయటకు వెళ్ళి తెచ్చుకోవాల్సినవి ఉన్నాయి. మనకు మామూలుగా పూజలన్నా పండగలన్నా ఏవో ఒక ఎక్స్ట్రా పనులు అనేవి ఉంటూనే ఉంటాయి. పువ్వులని పండ్లని అలాగే మరి అమ్మవారికి తెచ్చుకోవాలి కదా, కొన్ని ఉంటాయి, వాటన్నింటినీ తెచ్చుకోవాలి ఏవి మరవకుండా. ఇప్పుడు మిగిలినవి అవి అంటే రాఘవ్ గారు తెస్తారు, కానీ మరి గాజులు ఇలాంటివంటే మళ్ళీ మర్చిపోతారు, ఇంకా తెలియదు కూడా కదా. అందుకని వెళ్ళాలనుకుంటున్నా. పిల్లలు ఈవినింగ్ వచ్చే వరకు వాళ్ళకి స్నాక్స్ అవి పెట్టేసి మేము కూడా కొంచెం టీ తాగేసి ఇంకా బయటకైతే పోవాలి.
మామూలుగా అయితే మాఘమాసంలో మాఘ పౌర్ణమి రోజు వచ్చే పూజ ఉంటుందండి అమ్మవారికి. మేము భారతాల పౌర్ణమి అని కూడా అంటాము. ఆ రోజు చేసుకోవాల్సిన పూజ నేను ఆ వీక్ నేను ఊరు వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో అప్పుడు చూసారు కదా అందరూ ఊరెళ్ళా అన్నారు కదా, ఏం చేశారు అని అప్పుడు అడుగుతూనే ఉన్నారు చాలా వరకు. సో అప్పుడు మిస్ అయిపోవడంతో మళ్ళీ నేను నెక్స్ట్ వీక్ ఒక డే అయితే చేసుకోవాల్సి వచ్చిందనమాట. సో ఆ పూజకి ఇంక ఇక్కడ ప్రిపరేషన్స్. సో తులసమ్మ దగ్గర చూడండి ఎంత చక్కగా అందంగా అనిపించిందో. ఇలా ముగ్గు, దీపము, గ్రీనరీ చాలా బాగుంది కదా. ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా కొన్ని నానబెట్టుకోవాల్సినవి ఉంటాయి రేపటికి పూజకి. అంటే మనకి బొబ్బర్లు అని, అంటే గుగ్గిలు చేస్తాం కదా అమ్మవారికి, అలాంటివి అవన్నీ కూడా. మొత్తానికైతే ఇక్కడ లుకింగ్ అప్ మొత్తం కూడా ఇట్లా వచ్చేసింది. చాలా బాగుండింది అసలు, నాకైతే ఎంత బాగా అనిపించిందో. ఇక్కడ పెయింట్ ముగ్గులు వేసుకున్న రోజు ఒకే ముగ్గు ఉండడంతో అంత అందంగా అనిపించదు. అదే మనకు కన్వీనియంట్గా ఇలాంటి ఒక డార్క్ కలర్ షీట్ వేసుకున్నామంటే ఎప్పటికప్పుడు ముగ్గులు రకరకాలుగా వేసుకోవచ్చు. వీలైతే దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి ఇంట్రెస్ట్ ఉంటే. ఇక్కడైతే నేను మార్కెట్ నుంచి కొన్ని కొన్ని పువ్వులు అవి తెచ్చుకున్నాను. అన్నీ చిట్టి చిట్టి బంతి పువ్వులు అనమాట. ఇవి మరీ పెద్దగా లేవు, చాలా చిట్టిగా ఉన్నాయి. ఇవి గుమ్మాలకి బాగుంటాయి అని చెప్పి వీటిని ఒకటి గుచ్చేసుకుంటున్నాను అనమాట. అలాగే పూజ గదిలో కూడా కొన్ని ఎంత సైజ్ వరకు కావాలో అంతవరకే గుచ్చుకుంటున్నాను. ఇవన్నీ ఇవాళ చేసి పెట్టుకుంటే నాకు రేపటికి కొంచెం వర్క్ అనేది తగ్గిపోతుందన్నమాట. ఇంకొకటి మళ్ళీ మనం రేపు మార్నింగ్ తోరణాలు కట్టుకొని ఈ పువ్వులు ఇవన్నీ పెట్టుకొని తర్వాత ఇంకా అన్నీ అంటే అవ్వదు కదా, ఎప్పటి పనులు అప్పుడే ఉంటాయి. మళ్ళీ ఇక్కడ మనం ఈ పువ్వులు గుచ్చడము ఇదంతా అయిన తర్వాత ఈ ప్లేస్ అంతా మెస్ అవుతుంది, మళ్ళీ క్లీన్ చేసుకోవాలి, ఇదంతా ఇంకా మనకి సెట్ అవ్వదు. కాబట్టి ముందు రోజే బెటర్ అనమాట. ఇంకా పువ్వులు అవి అన్నీ గుచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను రేపటి కోసం. ఇంకా అలాగే డిన్నర్ కోసం అయితే ఇక్కడ చపాతీలు చేస్తున్నానండి. ఇంకా సింపుల్గా వెజ్ కర్రీ ఏదో చేశాను, ఆలు అనుకుంటాను, ఆలు చేసి చపాతీలు అయితే చేసి పెట్టాను అనమాట. ఇంకా చపాతీ అయితే అందరూ ఇష్టంగా తింటారు కదా. ఇంక ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ డిన్నర్ తినేసి స్టవ్ క్లీనింగ్ అది అంతా చేసేసుకోవాలి. ఇప్పుడు కనుక ఇంక ఇవి చేసేస్తే మళ్ళీ మనకు మార్నింగ్కి ఈజీగా ఉంటుంది కదా. ఇంతకుముందు నన్ను కొన్ని కామెంట్స్ అడిగి ఉన్నారండి, అంటే పూజ గురించి విషయం కానీ, లేదంటే ఈ గట్టు దగ్గర ముగ్గు గురించి కానీ, ఇలాంటివన్నీ కూడా. వాటన్నింటినీ నేను క్లియర్గా రేపటి వీడియోలో చూపిస్తాను, చూసేయండి మిస్ అవ్వకుండా. అలాగే ఇదిగోండి కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది, కౌంటర్ టాప్ అనేది రేపటికి ఇంకా అంతా కూడా క్లియర్ అనమాట. ఇలా ఉంటే మనకు మార్నింగ్ కొంచెం తొందరగా లేచి వర్క్స్ అవి చేసుకోవడానికి ఈజీగా కూడా ఉంటుంది. అలాగే నేను కొన్ని రేపటి కోసం అన్నీ రెడీగా పెట్టుకుంటున్నాను ఇక్కడ.
బెల్లం ఒకటి తురిమి పెట్టేసుకున్నాను ఒక ప్యాకెట్లో పక్కన. అలాగే ఈ అలసందలు కూడా నానబెట్టుకోవాలి. అలాగే శనగపప్పు ఇవన్నీ కూడా పక్కన పెట్టుకున్నాను. ఇంకా వంకాయ కూర ఇలాంటివన్నీ మెయిన్ కాబట్టి ఫ్రిడ్జ్లోంచి కూడా తీసి పక్కన పెట్టేశాను అనమాట. మెయిన్ నైవేద్యాలు అయితే తర్వాత మిగిలినవన్నీ చేసుకోవచ్చు కదా అలా. ఇంకా కొబ్బరికాయలు, అమ్మవారికి పెట్టవలసినవి ఉంటాయి కదా మనకి, గాజులు, చీర అలాంటివన్నీ కూడా ఇందాక బయటకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అనమాట. ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఇంకా ఇవే దొరికాయి. వాటిని తీసుకొచ్చేసి ఇక్కడ అయితే అన్నీ మర్చిపోకుండా ఇలా రెడీగా పెట్టుకుంటే అవుతుంది కదా. మళ్ళీ అప్పటికప్పుడు ఏ ఒక్కటి పెట్టకపోయినా అయ్యో మర్చిపోయానే అని బాధేస్తుంది కదా, అందుకని ఇంకా అన్నీ కూడా ఇలా పెట్టుకున్నాను. ఇదండి ఇవాళ ఈ వీడియో. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్లో చెప్పి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ మనం ఎన్ని రోజులు వీడియోస్ అవి పోస్ట్ చేయలేదు కాబట్టి కొంచెం మోటివేషనల్గా ఉంటుంది అండ్ కొత్త వాళ్ళకి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.